అక్క, నాలుగు రోజుల నుంచి వర్షం పడుతుంది కదా, ఎప్పుడు ఉల్లిపాయ పకోడీ, ఈరోజు మనం క్యాబేజీ పకోడీ చేసుకుందామా?
సరే దీవెన, ఎప్పటి నుంచో నేను కూడా చేసుకొని తినాలి తినాలి అనుకుంటున్నాను. ఈరోజు ఇద్దరం కలిసి అయితే ఇంకెప్పుడు ఉల్లిపాయ పకోడీ, బజ్జీలు అలాంటివి కదా ట్రై చేసింది. ఇంక ఈరోజు అయితే క్యాబేజీ పకోడీ చేసుకొని వేడివేడిగా తినేద్దాం మరి.
సరే అక్క.
ఇంకా క్యాబేజీ పకోడీలో కావాల్సిన మొత్తం రెడీ చేసుకున్నావా?
అది రెడీ చేసి రెడీ చేసుకున్నా అక్క.
ఏమేంటి?
అదిగో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, శనగపిండి, కార్న్ఫ్లవరు, క్యాబేజీ, ఉప్పు, కారం, పసుపు
ఆహా సరే మరి మొత్తం కలిపేద్దాం మరి.
కలిపేసుకున్నాను.
ముందుగా అయితే క్యాబేజీ వేసుకొని వేసిన తర్వాత కొద్దిగా కారం, అలానే సాల్ట్, పసుపు వేసేసుకున్నాం. మొత్తం కలిపేసాయి. క్యాబేజీలో ఉల్లిపాయల్లో వాటర్ ఉండేది కదా ఏమన్నా, అదంతా మనం వాటర్ వేసుకోకుండా వేసుకున్నా కానీ మీడియం వేసుకునేటట్టుగా వీటిలో వాటర్ ఉన్నంత వరకు అయితే మొత్తం కలిపేసుకున్నాం. ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసేసుకున్నాం. కలిపేసి దీవెన చిన్న తింది ఇంకా రాలేదు,
రాలేదు అక్క, రాత్రి కూడా ఏడైన టైం వచ్చింది వచ్చింది.
ఏడైందా? ఈ నాట్లు కదా కంతే పొద్దుపోయిందాక ఉంటారు. అప్పుడు నేను పనులకి వెళ్ళేటప్పుడు కూడా ఉదయం ఆరింటికి బయలుదేరి వెళ్తే ఇంకా ఏడు ఏడున్నర మధ్యలో నాట్లకి వెళ్ళొస్తే అంతే అండి ఇది నాట్లలో. దీవెన మీ సైడ్ ఈ నాట్లు అలాంటి వ్యవసాయం పనులు చేస్తారా?
మా దగ్గర నాట్లు అయ్యారక్క, అవి మిరగాయలు మిరగాయలు అంటారు, అవి మామూలుగా ఇవి ఉంటాయి.
మరి వెళ్ళేదానివా మిరగాయలు ఏట్లోకి?
ఎలా నాకు
తక్కువ.
సరే, నాకు అయితే బాగా కలిపేసాను కదా శనగపిండి.
సరే దీవెన, చూడు కార్న్ఫ్లోర్లో కూడా ఎంత వాటర్ ఉందో అసలుకి, మనం వాటర్ పోసుకోపోయినా. ఇంకా శనగపిండి కూడా వేసేసుకుంటూ ఆ వండలు లేకుండా కలిపేసుకుందాం. కలుపు, నువ్వు కలిపేకుండా వేస్తా ఉంటా. ఎంత ప్లేట్ ఒకటి, ఒక వైట్ పేపర్ కుట్టు పిండి కాడ దింపుకొని ప్లేట్ తీసుకుందాం. ఇక్కడ పెట్టు, మనం పిండి కూడా కలుపుకున్నాముగా, ఒకసారి తీసేసుకోవచ్చు. పేపర్ బొక్కుని అట్లా దాంట్లో వైట్ పేపర్ దింపుకుందాం. ఒక గ్లాస్లో వాటర్.
అక్క, అత్తమ్మ వచ్చింది అనుకున్నా, వేడి వేడిగా తొందరగా చేసేద్దామా?
సరే దీవెన, ఇప్పుడు దాకా చలికి మాగాడిలో చేసి ఉండిద్ది కదా, వచ్చేలేకే వేడివేడిగా పకోడీలు చేసేద్దాం.
ఏమో చేస్తున్నారే.
నీకోసమే వేడి వేడిగా.
అబ్బో ఏడమ్మ
ఏళ్ళు దొక్కింది.
అమ్మో వెళ్ళమే కూర్చున్నావా?
జరుపు వాడతాడు.
ఇదా ఇదా నానమ్మ కదా
ఏం చేశా నిన్ను?
అవి పెట్టమని పెట్టింది.
ఇంత పువ్వా
ఆంటీని ముంచి మనం
అత్తమా ఏం నేను చెప్పున్నారు?
నాటు కదా, కాంట్రాక్ట్కి వేసుకోండి.
ఆహా సాసు నాయనమ్మ దిండు తీసుకొని రా. అత్త ఎన్ని ఎకరాలు వేసి వచ్చారు?
రెండు ఎకరాలు వేసాం, పది మంది
ఎకరం రెండు ఎకరాలు పది మంది వేసి వచ్చారా? నారు పీకినారా లేకపోతే మళ్ళీ పీకేశారు మీరు?
పీకినారు.
వాళ్ళు పీకినారే. ఆహా, ఎకరానికి ఐదు వేలా?
ఎకరానికి ఐదు వేలు.
మనం కూడా వేయాలి అత్తమ్మ. సుబ్బు చేను అయిపోయింది, మనం కూడా పీకినారే. గబాన్ దొక్కి చేస్తే నాటు సరిపోద్ది.
వాళ్ళు పట్టుకొస్తారు.
దిండు పట్టుకొస్తున్నారు సాసుకోవాలి ఆయన ఎంత ప్రేమ.
సరేనమ్మా, అది బాబాయ్ చక్క తీసుకోను. నీకెందుకు అది?
దీవెన ఇందాక ఇవన్నీ కలుపుకున్నాం కానీ సోడా ఉప్పు వేయడం మర్చిపోయా. కొంచెం సోడా ఉప్పేస్తే మనకి పకోడీ అనేది కొంచెం పొంగిద్ది.
కూర కూరలు అయినాయా?
కర్రీ చేయాలి పకోడీ చేసిన తర్వాత.
ఏం కూర దీవెనా?
పకోడీ టమాటా కర్రీ అత్తమ్మ.
సరే,
ఎప్పుడైనా తిన్నావా ఆత్మా?
నేను తినలేదమ్మా, ఇప్పుడు తినాలనిపిస్తుంది. చేయండి తొందరగా.
సరే సరే దీవెన, మొత్తం అయితే కలపడం అయిపోయింది కదా. నేను త్వర త్వరగా ఆయిల్ వేస్తూ ఉంటా, నువ్వు ఫ్రై అయింది ఫ్రై అయినట్టుగా ఆ పేపర్లు వేసే. ఆయిల్ ఏమైనా ఉన్నా కానీ ఇంకా పేపర్కి లాగేసిద్ది.
ఇట్లా నేను చూస్తాను.
ప్లేట్
అటు పోయి అవి తీస్తారు.
ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, నేను ఒక్కోటి ఒక్కోటి వేసేస్తా, నువ్వేం తీసేయి. వేగింది
పోయింది. బోనా బోనా మానా పట్టు.
ఇప్పుడే కదా నేను వేసింది. కాసేపు ఉన్న తర్వాత కలిదిప్పేలేక గంటకి అంటుకునేది.
చెప్పు.
సరే దీవెన, మనం వేసి ఎంతసేపు అవుతుంది కదా, రంగు మారింది. మొత్తం అయితే కలిదిప్పేసి అట్లా రెండు పక్కలు కాలితే బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవచ్చు.
ఇంట్లో
ఎప్పుడైనా ట్రై చేసావా దీవెన పకోడీలు చేయడం?
చేయలేదు అత్త.
ఏమేం చేసా?
నేను ఇంకా చేయలే, నీ దగ్గర నేర్చుకుంటున్నా.
పకోడీ చేయలే మొన్న.
నేర్చుకుంటున్నావా? అది వరకైనా అసలు ఎప్పుడైనా తిన్నావా?
తిన్నా.
తింటాం తిన్నాను ఇంకా అంటే ట్రై చేయలేదు. సరే
ఇంకా మంచి మీనా
బాగా సుహాసిని.
కొంచెం పెట్టమ్మా, సువాసన మంచిది. కొంచెం పెట్టిన చెప్తాను కాలువలో నుంచి.
పెట్టు నానమ్మ.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కలుపుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండు మిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.